తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లోని పనిచేసేటువంటి GHMC అధికారులంతా కూడా వాళ్ళు ఏం పని చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితి. ఏకంగా మెగాస్టార్ అయినటువంటి చిరంజీవి గారికి కూడా ఒక వారి పట్ల వారి పని పట్ల కూడా నిర్లక్ష్యం వహిస్తున్నారు. అయితే గతంలో ఒక అంటే దాదాపు G+2 permission తీసుకున్నటువంటి GHMC అధికారులకు ఆ యొక్క రిటర్నింగ్ వాల్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క ఇల్లు నిర్మాణానికి పునర్నిర్మాణానికి సంబంధించినటువంటి పర్మిషన్ ఇవ్వాలంటూ కూడా జూన్ నెలలో ఇప్పటికే తను నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి పరిస్థితి. ఆ అధికారులకు నిర్లక్ష్యం ఎలా ఉందంటే ఆ యొక్క జూన్ నెలలో తను అప్లికేషన్ పెట్టినప్పటికీ ఆ యొక్క అప్లికేషన్ ఇప్పటిదాకా స్టేటస్ రాకపోవడం, పర్మిషన్ ఇవ్వకపోవడం, అసలు ఏం కారణాల చేత నా యొక్క అప్లికేషన్ ఏం పని అంటూ రిజెక్ట్ కాకుండా ఇటు పర్మిషన్ ఇవ్వకుండా మీరు చేస్తున్నారంటూ కూడా తను హైకోర్టు మెట్లు ఎక్కడం అయితే జరిగింది. ఆ హైకోర్టు కూడా దాదాపు విచారించిన తర్వాత ఇటు న్యాయవాది అయినటువంటి గవర్నమెంట్ పీపీ నుంచి కావచ్చు, ఇటు చిరంజీవి తరఫునటువంటి న్యాయవాది సీనియర్ న్యాయవాదులు ఎవరైతే విచారించారో దానికి సంబంధించినటువంటి న్యూస్ ఇది. అయితే గతంలో 2002లో తనకు పర్మిషన్ తీసుకున్నప్పుడు జూబ్లీ హిల్స్లో ఒక తన ఇంటి నిర్మాణానికి సంబంధించినటువంటి పునర్నిర్మాణానికి సంబంధించినటువంటి పర్మిషన్ ఈ లెటర్ ఇప్పటికే జూన్ నెలలో ఇచ్చినందుకు ఆ జూన్ నెల నుంచి దాదాపు ఆ యొక్క గడువు కేవలం 7 రోజులుగా ఉంది. అంటే ఆ యొక్క పర్మిషన్ రావడానికి ఆఫీసర్ నుంచి రావడానికి కేవలం 7 రోజులు అయినప్పటికీ 7 రోజులు కాస్త నెల రోజులు దాటిన తర్వాత నాకెందుకు పర్మిషన్ ఇవ్వట్లేదని చెప్పేసి నేరుగా హైకోర్టు, తెలంగాణ హైకోర్టు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఆ హైకోర్టులో ఉన్నతాధికారులతో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పీపీ గవర్నమెంట్ ఆఫీసర్లంతా కూడా తనిఖీ చేసిన తర్వాత హైకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. అయితే అసలు పేద ప్రజలకు ఒక లెక్క, లేకపోతే ఈ యొక్క మెగాస్టార్లకు ఒక లెక్క మీరు ఎందుకు చూస్తున్నారు? పేద ప్రజలు కూడా అలానే చూస్తున్నారు, లేకపోతే ఈ యొక్క మెగాస్టార్ని కూడా మీ యొక్క స్టార్ హీరోని కూడా ఇలా చూస్తున్నారు, మీ యొక్క నిర్లక్ష్యం ఏంటి, అసలు మీ కారణాలు ఏంటి అని కూడా తను ప్రశ్నించడం అయితే జరిగింది. అక్కడ ఉన్నటువంటి పీపీ గారు మాట్లాడుతూ మేము వెంటనే వాళ్ళకి పర్మిషన్ ఇస్తామంటూ కూడా తోసిపుచ్చే ప్రయత్నం అయితే చేశారు. ముఖ్యంగా హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లోని తన ఇల్లును ఏదైతే రిటర్నింగ్ వాళ్ళకి సంబంధించినటువంటి పునర్నిర్మాణం చేయడానికి పర్మిషన్ ఇవ్వగా ఇప్పటిదాకా రాకపోవడానికి కూడా తన తీవ్ర దిగ్భ్రాంతికి వెళ్ళిన తర్వాత నేరుగా హైకోర్టుకు అయితే సమాధానం చెప్పింది. GHMC అధికారులు అతి ప్రవర్తించొద్దు, ఏదన్నా సకాలంలో కూడా తన లిస్టు కావచ్చు, తనకున్నటువంటి రైట్స్ను బట్టి అక్కడ ఉన్న ప్రాంతాన్ని పరిశీలించి ఆఫీసర్లంతా కూడా నేరుగా చర్యలు తీసుకోవాలంటూ కూడా వారికి మొట్టికాయలు వేయడం అయితే జరిగింది. GHMC పరిధిలో ఉన్నటువంటి ఇదే విధంగా ఆఫీసర్ అంతా కూడా పనిచేస్తున్నారా లేకపోతే ఇంకేమన్నా కళ్ళుగప్పి పనిచేస్తున్నారా అంటూ నిద్ర లేమని అంటూ కూడా ఈ యొక్క కీలక తీవ్ర అసంతృప్తి అయితే GHMC పరిధిలో ఉన్నటువంటి ఆఫీసర్లు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అధికారులు అయితే విమర్శించడం అయితే జరిగింది. కేవలం మీ యొక్క సొంత నిర్ణయాలు ఎవరికి రావంటూ కేవలం రాజ్యాంగబద్ధమైనటువంటి కేవలం ghmcలో తను ఏ విధంగా అయితే ట్యాక్స్ కడుతున్నారో ఆ ట్యాక్స్ పేరుని మీరు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారంటూ కూడా తన రైట్ని మీరు హరించే రైటు మీకు లేదంటూ కూడా మొట్టికాయలు వేయడం అయితే జరిగింది. GHMC అంటే మొన్నటిదాకా హైడ్రా కావచ్చు, ఈ GHMC అధికారుల పైన ఎప్పటికెప్పుడు మొట్టికాయలు వేస్తున్నప్పటికీ చేయాల్సిన పనులు పెండింగ్లో ఉంటూ కూడా ఈ యొక్క లేన్లో ఉన్నటువంటి ఒక లీగల్లో ఉన్నటువంటి పనులంతా కూడా మీరు ఇట్లా లేట్ చేయడం ఎందుకంటూ కూడా మొట్టికాయలు వేయడం అయితే జరిగింది. ఇప్పటికైనా GHMC అధికారులు ఉన్నటువంటి పరిధిలో పై ఆఫీసర్లు కావచ్చు, అక్కడ ఉండే లోకల్ ఆఫీసర్లు కూడా ఇటువంటి కార్యక్రమాల మీద మీరు దృష్టి సారించాలి. అక్కడ ఎవరైతే ఇన్ టైంలో వారు పర్మిషన్ ఇస్తారో, ఇన్ టైంలో వారు ఏదైతే అప్లికేషన్ పెట్టుకుంటారో దాన్ని సత్వరంగా త్వరగా పరిష్కరించి తత్వర పరిష్కారం అయితే అందజేయాలంటూ కూడా GHMC పరిధిలో ఉన్నటువంటి అధికారులు అయితే హైకోర్టు అయితే హెచ్చరించింది. అంత పెద్దటి మెగాస్టార్కే ఇన్ని తిప్పలుంటే కామన్ పీపుల్కి ఇంకెన్ని తిప్పలుంటాయంటూ కూడా ఆ తీవ్ర దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేసింది. ఇది ఒక పరిణామం అంటూ దీనికి సంబంధించినటువంటి అధికారులు తక్షణమే చర్యలు తీసుకుంటామంటూ కూడా ఆ యొక్క గవర్నమెంట్ పీపీని అయితే సమాధానం ఇచ్చడం అయితే జరిగింది. చూడాలి, ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో అతి చేసేటువంటి అధికారులు ఎందరు ఉన్నప్పటికీ ఈ GHMCలో లీగల్గా పనిచేసే అధికారులంతా కూడా కరువు వేయడం అయితే జరిగింది. ఆ కరువులో ఉన్నటువంటి ప్రాంతాలంతా కూడా ఏదైతే లీగల్గా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అసలు దేన్ని ఆశిస్తున్నారో, ఎందుకు అసలు వాళ్ళు చేయాల్సిన పనులు కూడా ఎందుకు చేయట్లేదు, ఇంకేమన్నా మనీ పరంగా కావచ్చు, ఇంకేమన్నా గిఫ్ట్ పరంగా ఏమన్నా అలా లంచం ఏమైనా ఆశిస్తున్నారా అంటే ఇది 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 ఒక ఎగ్జాంపుల్ అంటూ కూడా మనకు కనబడుతుంది. కేవలం ఇటువంటి కేసులు అనేక విధాలుగా అనేక రకాలుగా ఉన్నప్పటికీ మెగాస్టార్కి అయితే జరిగింది. కామన్ పీపుల్కి రోజువారీ నిత్యం జరిగేటువంటి అప్లికేషన్స్ ఇంకా ఎన్ని ఉంటాయంటూ కూడా మనం సోషల్ మీడియాలో వాళ్ళ ఫ్యాన్స్ కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి వీర అభిమానులు అయితే ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికైనా GHMC పరిధిలో ఉన్నటువంటి అధికారులంతా కూడా కళ్ళు తెరిచి తమ తమ పనులను తమ తమ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించే కార్యక్రమాలు పెట్టుకోవాలి, రోజువారీ తమ పనులు చేసుకోవాలంటూ కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది, ట్యాక్స్ పేయర్ ఎవరైతే ఉన్నారో GHMC పరిధి కావచ్చు, ఎవరైతే అధికారులంతా కూడా వాళ్ళను తత్వరంగా వారి పనులకు సహకరించాలంటూ కేవలం ఇన్ టైంలో వాళ్ళకు పర్మిషన్ ఇస్తే వాళ్ళు వాళ్ళు పనులు చేసుకుంటారంటూ కూడా ఈ యొక్క వీర అభిమానులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి నెటిజన్లంతా కూడా ఈ యొక్క హాట్ టాపిక్గా మారింది. చూడాలి, చిరంజీవి గారికి ఇప్పటికైనా ఊరట లభించిందని చెప్పాలి. ఇప్పటికు వాళ్ళ ఇంటి స్థలంలో ఉన్నటువంటి పునర్నిర్మాణానికి సంబంధించినటువంటి దాఖలాలు చేసినటువంటి అప్లికేషన్లు కూడా హైకోర్టు ద్వారా అయితే తను సాధించుకోవడం అయితే జరిగింది. కేవలం GHMC పరిధిలో ఉన్నటువంటి అధికారుల చేత సాధించుకోకపోయినా తన వంతు రైట్, తన వంతు ఒక కాన్స్టిట్యూషనల్ రైట్గా హైకోర్టును అయితే తను ఆశ్రయించాడు. హైకోర్టు వారికి మద్దతుగా ఈ తీర్పునైతే వెల్లడించడం అయితే జరిగింది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.